నవులూరు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి దేవస్థానంలో సంక్రాంతిని పురస్కరించుకుని మంగళవారం రాత్రి శ్రీ అయ్యప్ప స్వామివారి మకర జ్యోతి దర్శన పూజ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అలంకరణ నిర్వహించి మెట్ల పూజ జరిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వవేద మహాగ్రంథం గ్రంథకర్త తాడికొండ శివాజీ, కళ్యాణి దంపతులను సత్కరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో దేవస్థాన కమిటీ గౌరవ అధ్యక్షులు కొల్లి లక్ష్మయ్య చౌదరి, అధ్యక్షులు రుద్రు బాబురావు గురుస్వామి, ఉపాధ్యక్షులు ఆడెపు శివనాగేశ్వరరావు, కార్యదర్శి బత్తుల సాంబశివరావు, సహాయ కార్యదర్శి రంగిశెట్టి శంకర్రావు, కోశాధికారి బత్తుల శ్రీనివాసరావు, కమిటీ సభ్యులు రుద్రు సాంబశివరావు, ఆదినేడి శంకర్, మాగంటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
దీర్ఘమాయుః.
తాడికొండ శివాజీ గారు ఒక సామాన్యమైన పేద కుటుంబంలో జన్మించి పిల్లల ముగ్గురిని కూడా ఉన్నతమైన ఉన్నతమైన చదువులు చదివించి ముగ్గురిని కూడా డాక్టర్లు చేసి ఈ దేశానికి ప్రజ ప్రజలకి అందుబాటులో సేవా కార్యక్రమానికి తీసుకొచ్చినందుకు మా నవులూరులో ఆయన జన్మించి ఈ పుస్తకంలో దేశమంతా వెళ్ళిన ఈ పుస్తకంలో కూడా నవులూరు అడ్రస్సే పెట్టుకున్నారు. ఆయన ఉండేది మంగళగిరిలో షాప్ అయినా ఉండేది నవులూరే, నవులూరు అడ్రస్సే పెట్టుకున్నాడు. ఇది మా ఊరికి ఎంతో గర్వకారమైన విషయం. ఎందుకంటే ఒక పిల్లల్ని మంచి ప్రయోజకులు చేయటం ఒకటి, రెండోది అతను ఇంతలా గంధం రాయటం. ఈ గంధం విజయవాడలో భారీ ఎత్తున ఆవిష్కరణ జరిగింది. ఈ ఆ రోజు మేమందరం కూడా పిలిస్తే నేను అనుకోకుండా నాకు ఆ రోజు వేరే పని వల్ల వెళ్ళలేకపోయాం. అయినా మా వాళ్ళంతా వెళ్ళి ఘనంగా ఈ ఈ యొక్క గంధాన్ని ఆవిష్కరణ జరిగింది విజయవాడలో భారీగా. మన గ్రామంలో పుట్టినందుకు, ఇంత మంచి విజయం సాధించినందుకు మనం అందరం ఈ గ్రామం తరపున, ఈ గ్రామ ప్రజల తరపున వీళ్ళ స్వామి ఈ స్వామికి మనం సన్మాన కార్యక్రమం చేద్దామని ఈరోజు ఈ యొక్క మకర సంక్రాంతి రోజు ఈ పడి పూజ కార్యక్రమం రోజు అయ్యప్ప స్వామి దేవస్థానం కాడ ఆయనకి ఒప్పించి తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమం చేయటం జరుగుతుంది.
కాకపోతే దాన్ని ఆ విషయంలో శివాజీ గారు సక్సెస్ఫుల్గా విజయం సాధించారు అని చెప్తున్నాం గుండెల మీద చేతులు వేసుకొని. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ముగ్గురు కూడా, ఒకళ్ళు ఎంబీబీఎస్, ఒకళ్ళు ఆయుర్వేదు, ఒకళ్ళు హోమియోపతి, ఒకళ్ళు ఈ మధ్య గ్రూపు గ్రూప్స్ సెలెక్ట్ అయ్యి I IRS పొజిషన్లో ఉన్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు. మేము నవులూరు తరపున చాలా గర్విస్తున్నాం ఇలాంటి ఉన్నతమైన వ్యక్తి నవులూరులో మాకు మా తోడుగా మాకు దగ్గరలో ఉన్నందుకు. ఆయన రాసిన విశ్వవేదం విశ్వవేద మహాగ్రంథం చాలా అన్ని రకాల ఆధ్యాత్మికంగా కానివ్వండి, దానిలో నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయని చెప్పేసి మేము తెలుసుకున్నాం. ఈ సందర్భంగా శివాజీ గారిని సన్మానించుకున్నందుకు మేము చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
నేను పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుండి ఇక్కడ ఉన్నాను. ఈ గ్రామం నాకు ఒక పాఠశాల లాంటిది. నేను మంగళగిరి వెళ్ళేటప్పుడు ముస్లిం స్ట్రీట్లో గుంటా వెళ్తాను. దానికి ఉత్తరంగాన మరి ఉన్నటువంటి యాదవులు ఉన్నారు. అట్లాగే తూర్పు వైపున క్రైస్తవులు ఉన్నారు. వీళ్ళందరినీ నేను బాల్యంలో ఒక పరిశీలించటానికి, మరి వాటిని వాళ్ళ యొక్క అన్ని సాంప్రదాయాలను తెలుసుకోవటానికి ఇది నాకు సహకరించింది. అట్లాగే ఇది ప్రపంచంలో మొట్టమొదటిసారిగా సృష్టికర్త ఒక్కడేనని చూపించబడిన ఏకైక గ్రంథం. యాభై సంవత్సరాలు తపస్సికుడి వలె నిత్యం ఒక జపమంత్రం పెట్టుకొని జపిస్తూ సృష్టి రహస్యం ఏంటని ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఉండగా నాకు వచ్చిన ఆలోచనలు చిన్న చిన్నగా రాసుకుంటూ రాసుకుంటూ యాభై సంవత్సరాలు ప్రయత్నించిన తర్వాత ఈ పుస్తకం పరిపూర్ణత చెందింది. చెందిన తర్వాత ఆరు నెలల క్రితం దీన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆరు నెలలు నిండుతూ ఉండగానే స్వగ్రామస్తులే ఈ యొక్క ఈ గ్రంథం యొక్క విశిష్టతను గుర్తించి వారు ఇలాంటి కార్యక్రమం చేపట్టి జరిపించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అది చాలా ఆనందంగానే ఉంది.
శ్రీను నాయక్ గారు అన్నదాన కార్యక్రమానికి నూట పది రూపాయలు కానుకిచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని అయ్యప్ప స్వామి వారి ఎల్లవెల్లలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం.